నమస్కారం. భారతదేశం అంటేనే పుణ్యభూమి. కానీ ఈ దేశంలో ఉన్న 51 శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయో అసలు మీకు తెలుసా? 51 శక్తిపీఠాల వెనుక దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలను తెలుసుకుందాం. పూర్వం దక్ష ప్రజాపతి బృహస్పతి సవము అనే గొప్ప యాగాన్ని నిర్వహించాడు. శివుడిని తప్ప మిగతా దేవతలందరినీ ఆహ్వానించాడు.
స్వామీ, ఆకాశం వైపు చూడండి. నా సోదరీమణులు, దేవతలందరూ మా నాన్నగారి యాగానికి వెళ్తున్నారు.
దేవి, దక్షుడు మనల్ని ఉద్దేశపూర్వకంగానే విస్మరించాడు. గౌరవం లేని చోటికి వెళ్లడం బాధను మాత్రమే మిగిలిస్తుంది.
కాని ఆయన నా తండ్రి. పుట్టింటికి వెళ్ళడానికి కూతురికి పిలుపు అవసరం లేదు కదా. దయచేసి నన్ను వెళ్ళనివ్వండి.
సరే సతీ, నీ ఇష్టం. కాని గుర్తుంచుకో, అహంకారం నీ తండ్రి కళ్లను కప్పేసింది. అక్కడ ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. సతీదేవి యాగశాలకు చేరుకుంది.
కానీ అక్కడ ఆమెను ఎవ్వరూ పలకరించలేదు. ఆమె తండ్రి దక్షుడు కనీసం ఆమె ముఖం కూడా చూడలేదు.
నువ్విక్కడికెందుకొచ్చావు? నేను నిన్ను గాని శ్మశానంలో తిరిగే ఆ శివుడిని గాని పిలవలేదు. అతనికి ఈ యాగంలో అర్హత లేదు.
తండ్రి, లోకనాథుడైన శివుడినే అవమానిస్తారా? ఆయన సమస్త జీవులకు ఆత్మ. ఆయన లేని ఈ యాగం బూడిదతో సమానం.
అతను దేవుడు కాదు, ఒక బిచ్చగాడు. రుద్రుడికి నేను ఒక్క హవిస్సు కూడా ఇవ్వను. తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
దక్ష, నువ్విచ్చిన ఈ శరీరాన్ని నేను భరించలేను. యోగాగ్నిలో నన్ను నేను ఆహుతి చేసుకుంటున్నాను.
అందరూ చూస్తుండగానే సతీదేవి తన యోగాగ్నిని సృష్టించి అందులో భస్మమైపోయింది.
సతీ, దక్ష, దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటావు. హర హర మహాదేవ్. నేను శివుని ప్రళయ రుద్రాన్ని. ఈ రోజు ఎవరినీ వదిలిపెట్టను.
వీరభద్రుడు ప్రళయం సృష్టించాడు. యాగశాల కుప్పకూలింది. దక్షుని అహంకారం అణిచివేయబడింది.
సతీ, నా సతీ, నన్ను ఎందుకు ఎందుకు వదిలి వెళ్ళావు? నువ్వు లేని ఈ లోకం నాకు శూన్యం.
దుఃఖంతో శివుడు సతీదేవి మృతదేహాన్ని భుజాన వేసుకుని ప్రళయ తాండవం చెయ్యడం మొదలుపెట్టాడు.
శ్రీమన్నారాయణ,
రక్షించండి. శివుని శోకం లోకాలను దహించి వేస్తోంది. సృష్టి అంతమయ్యే ప్రమాదముంది.
శివుని శాంతపరచాలంటే సతీదేవి శరీరంపై ఉన్న వ్యామోహాన్ని తొలగించాలి. నా సుదర్శన చక్రం ఆ పని చేస్తుంది.
విష్ణువు ఆజ్ఞతో సుదర్శన చక్రం శివుడికి తెలియకుండా సతీదేవి శరీరాన్ని ఖండించడం ప్రారంభించింది.
ఆమె శరీర భాగాలు పడిన ప్రతి ప్రదేశం పవిత్రమైన శక్తిపీఠంగా మారుతుంది. భూమిపై మొత్తం 51 భాగాలు పడ్డాయి. అవే నేడు మనం కొలిచే అష్టాదశ మరియు 51 శక్తిపీఠాలుగా వెలిశాయి.
సతీ ఎక్కడికి వెళ్ళలేదు. ఆమె ఆదిపరాశక్తి. ఈ సృష్టి అంతటా ఆమె శక్తి వ్యాపించి ఉంది.